నమస్కారం, మీ ఎడ్యుకేట్ కి స్వాగతం. నేను మీ జీవిత. sukanya samriddhi yojana పథకం ద్వారా 25 లక్షలు పొందాలంటే నెలకు ఎంత కట్టాలి? కేంద్ర ప్రభుత్వం ఆడపిల్లల కోసం మాత్రమే ప్రత్యేకమైన స్కీమ్ అందిస్తుంది. దీని పేరు sukanya samriddhi yojana. ఈ స్కీమ్ 10 ఏళ్ల లోపు ఆడపిల్లలకు మాత్రమే వర్తిస్తుంది. ఇందులో చేరడం వల్ల పలు ప్రయోజనాలు పొందవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాల పథకాలు అందిస్తుంది. అమ్మాయిలకు ఆర్థిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకువచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ స్కీమ్ గురించి పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకుందాం. 10 ఏళ్ల లోపు వయసు ఉన్నవారు పథకంలో చేరడానికి అర్హులు. అందువల్ల మీ ఇంట్లో కూడా చిన్న పిల్లలు ఉన్నట్లయితే వెంటనే ఈ స్కీమ్ లో చేర్పించండి. ఒక ఇంట్లో గరిష్టంగా ఇద్దరు అమ్మాయిలు ఈ స్కీమ్ కింద చేరవచ్చు. కేంద్రం అందిస్తున్న sukanya samriddhi yojana పథకంలో చేరాలని భావించే వారు దగ్గరలోని బ్యాంక్ లేదా పోస్ట్ ఆఫీస్ కు వెళ్తే సరిపోతుంది. అక్కడ సులభంగానే ఈ స్కీమ్ లో చేరవచ్చు. అయితే ఈ స్కీమ్ లో చేరాలని భావించే వారు కొన్ని విషయాలు గుర్తు పెట్టుకోవాలి. దీర్ఘకాలం పాటు ఇన్వెస్ట్మెంట్లను కొనసాగించాల్సి ఉంటుంది. ఈ పథకం కోసం కొన్ని డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి. sukanya samriddhi yojana scheme లో చేరాలని భావించే వారు కొన్ని డాక్యుమెంట్స్ ను వెంట తీసుకెళ్తే సరిపోతుంది. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. Bank account passbook, PAN card, Aadhaar card, మీ పిల్లల యొక్క ఫోటోలు, ఆధార్ కార్డ్ మరియు బర్త్ సర్టిఫికేట్ తీసుకొని అప్లై చేస్తే సరిపోతుంది. ఇలా sukanya samriddhi yojana పథకం ద్వారా మీ పిల్లల యొక్క భవిష్యత్తు అవసరాలు తీర్చడానికి తోడ్పడుతుంది. Thanks for watching. చూస్తుండండి మీ ఎడ్యుకేట్.